ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అయితే కనుక కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకుంటున్నారు. ఒకవేళ మీరు అప్లికేషన్ ఫామ్ ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులకి కొత్త రేషన్ కార్డు మీ చేతికి వస్తుంది, అలాగే మీకు రేషన్ ఎప్పటి నుంచి ఇస్తారు, అలాగే మరికొన్ని డౌట్లకు సంబంధించి మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే కనుక ప్రకటన అయితే చేశారు. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మీరు చేసే లైక్ ద్వారా మరింత మందికి మీరు ఇన్ఫర్మేషన్ చేర్చిన వారు అవుతారు. సో ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ సంబంధించి కొత్త రేషన్ కార్డులపై మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక ప్రకటన చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మే 7 నుంచి రైస్ కార్డుల్లో మార్పులు చేర్పులు చేపట్టామని ఈకేవైసీ తప్పనిసరి కేంద్రం స్పష్టం చేసినట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతి కార్డును ఈకేవైసీ చేశామని, దేశంలో 95% ఈకేవైసీ పూర్తి చేసుకున్న ఏకైక రాష్ట్రం ఏపీ అంటూ వెల్లడించారు. ఇక గురువారం నాడు ఆయన మీడియాతో మాట్లాడారు. మొత్తం చూసినట్టయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా 4,24,59,000 మందికి పైగా ఈకేవైసీ పూర్తయిందని, ఇంకా ఈకేవైసీ కంప్లీట్ అవ్వాల్సిన వారు 22,59,000 మందికి మాత్రమే ఈకేవైసీ కంప్లీట్ కాలేదని చెప్పారు. అయితే సర్వర్ ఆపేసిన తర్వాత అనేక మంది అప్లికేషన్లు ఇస్తున్నారని, ఇప్పటి వరకు 5 లక్షల అప్లికేషన్లు వచ్చినట్టుగా ఆయన అయితే చెప్పారు. ఇక కొత్త రైస్ కార్డులకు సంబంధించి 60,000 మందికి పైగా దరఖాస్తు చేశారని, కొత్త రైస్ కార్డులు కావాలని, కుటుంబ విభజన కోసం 44,000 మంది, అంటే కార్డులోంచి స్ప్లిట్ అవడం కోసం 44,000 దరఖాస్తులు వచ్చాయని, అడ్రస్ చేంజ్ కోసం 12,000 మందికి పైగా దరఖాస్తు పెట్టినట్లు చెప్పారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామ వార్డు సచివాలయానికి రైస్ కార్డుల డేటాను అంతా కూడా అనుసంధానం చేశామంటూ వెల్లడించారు. ఇక టెక్నికల్ లోపాలు, సాంకేతిక పరమైన లోపాల వల్ల కలిగిన ఇబ్బంది కలిగినందుకు ప్రజలందరూ కూడా క్షమాపణ అయితే ఆయన కోరారు. ఇక ప్రజలకు వెసులుబాటు కల్పించేలాగా ఇప్పుడు చర్యలు తీసుకోవాలని వీడియో కాన్ఫరెన్స్ పెట్టి మరీ అధికారులను ఆదేశించినట్లు వివరించారు. ఇది నిరంతరంగా జరిగే ప్రక్రియ, ప్రజలు ఎవరూ తొందరపడవద్దన్నారు. కార్డుదారుల సమాచారం డేటాబేస్లో పెట్టి ప్రజలకు స్మార్ట్ రైస్ కార్డులు అయితే అందజేస్తామని ఆయన అయితే వెల్లడించారు. ఇక అలాగే మీరు రేషన్ కార్డు తీసుకున్న తర్వాత రేషన్ తీసుకునేటప్పుడే మీకు ఆటోమేటిక్గా అప్గ్రేడ్ అయిపోతుందని, ప్రజలు ఎక్కడికి వెళ్ళక్కర్లేదని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే అవసరం లేదని, పెళ్లికి సంబంధించి ఫోటో కూడా అక్కర్లేదని చెప్పారు. మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం చాలా మంది కంప్లైంట్ చేశారు కదా, పెళ్లి ఫోటో కూడా అక్కర్లేదని చెప్పారు. ఇక గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది వాటితో సంబంధం లేకుండా దరఖాస్తులు తీసుకోవాలని వారిని కూడా ఆదేశించారు. ఇక కొన్ని ప్రాంతాల్లో కొన్ని కారణాలతో దరఖాస్తులు వెనక్కి ఇచ్చినట్లు తెలుస్తుంది. అలా చేయవద్దని గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక కార్డులో కొత్తగా పేర్లు ఎక్కించాలన్నా కూడా పరిశీలించి వెంటనే ఎక్కించండి అని, లేదా ఒక పేరు తొలగించాలంటే తప్పకుండా డాక్యుమెంట్ ప్రూఫ్ ఉండాలన్నారు. అంటే ఎవరు పడితే వాళ్ళు వచ్చి పేరు తీసేయండి అంటే అది కుదరదు, ఎందుకంటే తర్వాత మళ్ళీ అది ప్రాబ్లం అవుతుంది. కాబట్టి డిలీట్ అనేది కేవలం డెత్ కేసులు మాత్రమే పరిమితం చేస్తున్నామని చెప్పారు. అదే రేషన్ కార్డులో పేరు ఎక్కించడం ఎంత కష్టమో, తీసేస్తే మళ్ళీ ఎక్కించడం కూడా ఇబ్బంది అయిపోతుంది. కానీ డెత్ కేసుకు మాత్రమే పేరు తీస్తామన్నారు. ఒకవేళ ఎవరినైనా యాడ్ చేయాలంటే యాడ్ చేయమంటున్నారు. ఇక ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉంటే వారికి మాత్రం డిలీట్ ఆప్షన్ ఇస్తున్నామని చెప్పారు. ఈ బార్డర్స్లో ఉన్న వాళ్ళు, ఈ రాష్ట్రాల బార్డర్స్లో ఉన్న వాళ్ళకి ఈ మధ్య ఇబ్బంది పడ్డారని చెప్పారు కదా, అటువంటి వారికి డిలీట్ ఆప్షన్ ఇస్తున్నారు. ఇక మహిళలు, స్త్రీలతో పాటు ట్రాన్స్జెండర్ కూడా అవకాశం కల్పించామని, కుటుంబ సభ్యుల్లో హెడ్ ఆఫ్ the family మార్పులు కూడా చేస్తున్నామని చెప్పారు. ఇక అలాగే ఇప్పుడు క్షేత్రస్థాయిలో మాకు వస్తున్న ఫీడ్బ్యాక్ని బట్టి ఎప్పటికప్పుడు ప్రజలకు ఇబ్బంది లేకుండా మార్పులు చేస్తున్నాం. రైస్ కార్డు కనుక సరెండర్ చేయాలనుకుంటే కుటుంబం మొత్తం కలిపి చేయవచ్చు. కొంతమంది ఆ కార్డులో వ్యక్తులను మాత్రమే తొలగించాలని చూస్తున్నారు. అది ఇప్పుడు అప్పుడే సాధ్యం కాదు. వారం రోజుల్లో దీనిపై ఒక నిర్ణయం తీసుకుంటాము. సర్వర్ సమస్యతో ఇప్పటికే చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. త్వరలోనే దీన్ని అంతా సరిచేసి మెరుగైన సేవలు అందిస్తున్నామని చెప్పారు. అలాగే ఈకేవైసీ, ఆధార్ సీడింగ్లో మార్పులు, రైస్ కార్డు సరెండర్ చేసుకునే అవకాశాలు వాట్సాప్ ద్వారా ఎనబుల్ చేశాం. ఇక కొత్త రైస్ కార్డుల జారీలో ఎక్కడా జాప్యం అయితే అంటే లేట్ లేదు. దరఖాస్తు చేసుకున్న ఎన్ని రోజులకు వస్తుందంటే 21 రోజుల్లోపే మీ కొత్త కార్డులు అందరికీ ఇచ్చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వ్యాఖ్యానించారు. అంటే ఒక 21 రోజుల్లో మీకు రేషన్ కార్డు చేతికి వచ్చేసిన తర్వాత ఆ నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లో వచ్చే మీకు రేషన్ కూడా రావడం జరుగుతుంది. సో ఇది మన ఛానల్లోనే ఒక 4-5 వీడియోలు అయితే పెట్టాము, రేషన్ సమస్యలు ఏమున్నాయి చెప్పండి అని. ఇలా అందరూ సోషల్ మీడియా ద్వారా సమస్యలు వ్యక్తం చేసిన తర్వాత కొన్ని నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. ఎక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఏంటి అవన్నీ కూడా మార్పులు చేర్పులు చేసుకొస్తున్నారు. రానున్న వచ్చే వారంలో మరికొన్ని మార్పులు అయితే చేసే అవకాశం కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.